ఏం అప్పలు అవి?
మురుకులు.
మడుగులా?
మడుగులు.
బాబ్బా మస్తున్నాయి రా పూస, కారపూస చాలా బాగున్నాయి. బుట్టెడు ఎంత మంచిగా ఉన్నాయి. ఇవి తింటే మాత్రం శనగపిండితో చేసినది, బా శనగపిండి ప్లస్ బియ్యం పిండితో చేసినటువంటి ఇవి ఎంత బాగున్నాయి. ఒకటి టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగున్నాయో శనగపిండి మడుగులు. వీటిని కారపూస అంటారు అనమాట. చాలా దొడ్డుగా ఉంది పూస. ఇలా ముందుగా పిండి తీసుకొని ముద్దలాగా చేసుకొని తర్వాత ఈ విధంగా మిషన్లో పెట్టి ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకున్న తర్వాత ఆ విధంగా ముగ్గుడులో వేసి కాలవాలి మంచిగా. ఈ విధంగా ఇంట్లో వేసి కాలవాలి. చక్కగా పొయ్యి మీద పెట్టుకొని కాల్చుకుంటే ఇలా మంచిగా నురగలతో కాలుతాయి అన్నమాట. ఒక్కసారి ఊపి
ఇప్పుడే చేసిన.
అట్లా కాలుతాయి అన్నమాట. ఎర్రగా ఎర్రగా కాలినాక తీసుకోవాలి, కరకరం అంటాయి. సో ఈ విధంగా ఈ కారపూసను తయారు చేసుకోవాలన్నమాట. ఎంత బాగుంది. ఇట్లా కట్టెల పొయ్యి మీద చేసుకుంటే ఎంతో రుచిగా ఉంటుంది. ఈ విధంగా పిండి ముద్దలుగా చేసుకొని దాన్ని మిషన్లో పెట్టుకోవాలి. పెడితే ఈ విధంగా కాలినాక ఇలా బుట్ట నిండా తయారవుతాయి అప్పలు. సూపర్ ఉన్నాయి. ఒక్కసారి తిన్నా అంటే తినాలనిపిస్తుంది, అంత బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా కొన్ని అయితే అనమాట విలేజ్లో ఈ విధంగా చేసుకుంటారు అనమాట పిండి వంటలు. ఇలా పిండితో ప్రెస్ చేసి ఈ మిషన్లో పెట్టుకొని చక్కగా పొయ్యి మీద కాల్చుకుంటారు అనమాట. సూపర్గా చూడండి ఎంత బాగున్నాయో.
ఇగో ఇగో.
ఇంకా పొయ్యి మీద చూసుకుంటే ఇలా కాలాలన్నమాట. సూపర్. ఇంకా కొద్దిసేపు కాలాలి కదా. ఓకే ఓకే, ఇట్లా తిరిగేసుకోవాలి, ఎర్రగా అవుతాయి అన్నమాట. కాసేపట్లో మంచిగా కాలుతాయి. టేస్టీ టేస్టీ పిండి వంటలు ఇలా కట్టెల పొయ్యి మీద చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది అన్నమాట.